Hi friends, నమస్తే to all. One minute. Andhra దోపిడి పూటల గారడి. హాయ్, హలో, నమస్తే, welcome to cinema గొడవ ఛానల్. ఈరోజే మరొకసారి ఛానల్ పేరు మార్చడం జరిగింది. జరా అంతరాయానికి చింతిస్తున్నాం, ఏ పేరు పెట్టాలా ఏ పేరు పెట్టాలా అర్థమైతలేదు. అందుకే కొంచెం ఛానల్ పేరుని మార్చి, ఇప్పుడు మనుషుల పేర్లే మార్చుకుంటారు కలిసి వస్తలేదని, అట్లా ఇప్పుడు ఛానల్ పేరు మార్స్తే తప్ప. ఒకవేళ ఈ ఈ పేరు మార్ కలిసి వచ్చింది అనుకో, ఇదే పేరు కంటిన్యూ ఉంటుంది, లేకపోతే తర్వాత తర్వాత మారుతుంది ఫ్రెండ్స్. యా ఎప్పుడు నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడికి పేరు పేరున నమస్కరిస్తూ, మీ యొక్క ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు న్యూస్ ఛానల్లో Telugu cinema news latest news updates ఏంటంటే, బాలీవుడ్ గొప్ప హీరో మన దేవర సినిమాల మరి భైరవ క్యారెక్టర్ చేసిన సైఫ్ అలీ ఖాన్ పైన మరి ఈరోజు కొంతమంది దొంగలు పొడిచిర్రు. ఆ న్యూస్తో పాటు మరి సంక్రాంతి సినిమాలు అన్నీ రిలీజ్ అయినాయి, అన్నీ చూసినాం. నా ప్రకారం మరి సంక్రాంతి విన్నర్ ఎవరు ఈ యొక్క వీడియోలో మనం మాట్లాడుకుందాం. దానితో పాటు మనం ఇంకొక విషయం ఏంటంటే మాట్లాడుకుందాం. దానితో పాటు ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఏంటంటే ఆనంద్ devarakonda ఆ, వైష్ణవి బేబీ సినిమా చూసాం కదా, వాళ్ళ కాంబినేషన్లో మరొక సినిమా రిలీజ్ కాబోతుంది. మరి ఆ cinema director nineties web series వచ్చింది కదా, ఈ ఈటీవీ ప్లస్లో వచ్చి సూపర్ డూపర్ హిట్ అయిన నైంటీస్ వెబ్ సిరీస్ డైరెక్టర్ తోటి ఒక కామెడీ జోనల్లా సితారా ఎంటర్టైన్మెంట్స్లో కాబోతుందని ఒక వీడియో కూడా రిలీజ్ అయింది. ఆ విశేషాలు అలా ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఆ అవన్నీ గురించి ఈ యొక్క వీడియోలో మనం మాట్లాడుకుందాం. అదేవిధంగా మళ్ళీ ఒకసారి మంచు మనోజ్ గారు గొడవ చేయడం జరిగింది నిన్న కనుమ నాడు. ఆ విశేషాలు ఇలా చాలా రకాల వార్తలు ఉన్నాయి కాబట్టి ఆ వార్తలన్నిటినీ ఈరోజు మరి తెలుగు న్యూస్ ఛానల్స్ వల్ల మనం యూట్యూబ్ ఛానల్స్లలో చూసాం, విశ్లేషణ చేస్తుంటాం కదా రాజకీయాల గురించి. సేమ్ అట్లనే ఈ రోజు న్యూస్ పేపర్లు వచ్చిన సినిమా న్యూస్ల గురించి కూడా మనం విశ్లేషణ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇది ఒక కొత్త ప్రోగ్రామ్ లెక్క అనుకొని మీకు ఒకవేళ నచ్చితే కనుక షేర్ చేయండి, అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మొదటిగా మనం చెప్పుకోవాల్సిన విషయం సైఫ్ అలీ ఖాన్ గురి- గారి గురించి మాట్లాడుకుందాం. సైఫ్ అలీ ఖాన్ బాలీవుడ్ సూపర్ హీరో, ఒక సూపర్ స్టార్ అనే చెప్పచ్చు. రేస్ వన్, రేస్ టూ లాంటి ఎన్నో సూపర్ డూపర్ హిట్స్ ఇచ్చిండు. అట్లనే మన ఎవరు కరీనా కపూర్ ఉంది హీరోయిన్, ఆమె హస్బెండ్ అన్నట్టు. మరి ముంబైలో ఆ, దేవ దేవర సినిమాలో కూడా యాక్ట్ చేసిండు. మన తెలుగులో అయితే దేవర కావచ్చు, ఆదిపురుష్ సినిమాల రావణాసురుడి గెటప్ వేసిండు, ఆ, చాలా బాగా చేసిండు. అట్లా దేవరాల కూడా మన ఎన్టీఆర్ కి సపోర్ట్ గా ఫ్రెండ్ లెక్క చేస్తూ విలన్ రోల్ లో కూడా అద్భుతంగా చేసిండు సైఫ్ అలీ ఖాన్. అలాంటి సైఫ్ అలీ ఖాన్ పైన నిన్న రాత్రి ఇంట్లో దొంగలు పడి, మరి దొంగలు పడ్డారా ఏందో తెలియదు, అంటే అది హై సెక్యూరిటీ ఉన్న హౌస్ అన్నట్టు, అందరూ చాలా మంది సెలబ్రిటీస్ ఉంటారు కాబట్టి హై సెక్యూరిటీ ఉంటది. అలాంటి ఇంటిలోకి చొరబడి దొంగతనం చేస్తుంటే ఆ, సైఫ్ అలీ ఖాన్ గారు వెళ్ళి ఆపడం ద్వారా అక్కడ ఉన్న దొంగ ఏం చేయాలో తెలియక కత్తితోటి ఆరు ఆరు సార్లు పొడిచిండంట. ఒకసారి కడుపులో, ఒకసారి వెన్నెముకకి, ఒకసారి ఇంకా రకరకాలుగా పొడిచిండంట. అతన్ని ముంబైలో ఫేమస్ దవాఖాన అయిన లీలావతి హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. మరి అతని ఆరోగ్య పరిస్థితి గురించి ఇంకా తెలియదు, అంటే ఆపరేషన్ చేస్తేనే తెలుస్తుంది అని చెప్పారు. మనం క్షేమంగా బయటపడాలని మనం ఆ, భగవంతుని అయితే కోరుకుందాం. ఎందుకంటే ఒక మంచి నటుడు, దేవర సినిమాలు కూడా అద్భుతంగా యాక్ట్ చేసిండు. అంటే కొన్ని రూమర్స్ ఏమైతుందంటే వాళ్ళ ఇంట్లో గొడవ పడి అట్లా చేసిర్రు అని కూడా వస్తుంది. మరి తెలియాలి అంటే పోలీసు వాళ్ళు చెప్పిన కథనం ప్రకారం అయితే ఒక దొంగ అయితే వెళ్ళిండు, అక్కడ అక్కడ ఉన్న పని మనిషిని కూడా పొడిచిండు. ఆ పని మనిషి అరుస్తుంటే వచ్చి సైఫ్ అలీ ఖాన్ అడ్డు పడితే సైఫ్ అలీ ఖాన్ ని కూడా పొడవడం జరిగిందని న్యూస్ వస్తుంది. అయితే ఈ బాలీవుడ్ లా ఇది ఒక కల్చర్. ఎందుకంటే అంతకుముందు మనం షారుఖ్ ఖాన్ పైన కావచ్చు, అట్లనే సల్మాన్ ఖాన్ గారి పైన కూడా మర్డర్ అటెంప్ట్ అయింది. సల్మాన్ ఖాన్ గారు కొంచెంలో మిస్ అయిపోయారు. ఆ, అతని ఫ్రెండ్ కూడా చంపడం చూసినాం. మరి ముంబైలో గ్యాంగ్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఏదైనా మాఫియా పనియా అంటే మాఫియా వాళ్ళు బాలీవుడ్ని చాలాసార్లు బెదిరిస్తుంటారు అనే ఆ, మాటలు కూడా వినబడ్డాయి. అప్పుడు నైంటీస్లో ఎయిటీస్లో కూడా బాలీవుడ్ మొత్తం మాఫియానే నడుపుతుంది, ఒక అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ మాఫియాని. కాబట్టి వాళ్ళు బెదిరించడానికి ఇట్లా చేస్తుర్రా అంటే కొత్త మాఫియా ఏమైనా పుట్టుకొచ్చిందా? ఎందుకంటే సల్మాన్ ఖాన్ మీద దాడి చేసినప్పుడు కూడా కొంతమంది మేము మేము చేసినామని ప్రకటించుకోరు, మరి హైప్ కోసము అట్లా మేము హీరోలను కూడా చేస్తామని చేసిరా, ఎందుకు ఇది జరిగింది అన్నది తెలియాలి. ఇక ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు సైఫ్ అలీ ఖాన్కి, సైఫ్ అలీ ఖాన్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి క్షేమంగా బయటికి రావాలి. పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి మంచిగా రావాలని బతికి బతికి రావాలని కోరుకుందాం. ఎందుకంటే సీరియస్ కండిషన్లో ఉందట సైఫ్ అలీ ఖాన్. చూద్దాం ఆ వార్త వచ్చిన తర్వాత రేపటి మన న్యూస్ ఛానల్లో ఆ వార్త గురించి మనం మరొకసారి మాట్లాడుకుందాం. అయితే రాత్రి ఆరు పోట్లు అయితే పొడిచిరు, ఇది ఒక వార్త. ఇక నెక్స్ట్ సంక్రాంతి విన్నర్ నా దృష్టిలో. ఎందుకు సంక్రాంతి విన్నర్ అంటే మూడు సినిమాలు రిలీజ్ అయినాయి. First game changer cinema release అయింది, సెకండ్ డాకు మహారాజు రిలీజ్ అయింది, థర్డ్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా రిలీజ్ అయింది. మూడిట్లా ఏది బెటర్ ఉందంటే నాకైతే సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే చాలా అంటే చాలా బెటర్ అనిపించింది. అంటే ఒక కామెడీ పరంగా అంటే కొన్ని డబుల్ మీనింగ్ డైలాగ్స్ తోటి కామెడీ ఉన్నా సరే, ఎందుకంటే ప్రేక్షకుడు అనేవాడు ఎంటర్టైన్ అవుతాడు. ఎంటర్టైన్ ఎట్లా అవుతాడు? తనకు తెలియని విషయం గురించి తెలుసుకుంటూ, అంటే అక్కడ ఏమైతుందో తెలియదుగా, అక్కడ ఏమైతుందో తెలియకుండా ఓ అది సినిమా అంటే స్క్రీన్ ప్లే రైటింగ్ ఉంటుందా, సేమ్ అట్లనే అక్కడ జరిగే సన్నివేశాన్ని ఆలోచన చేస్తూ నవ్వాలి. కానీ తర్వాత ఏమవుతుందో కూడా గెస్ చేసి నవ్వడం నవ్వడము కోపానికి వచ్చుడు అంత ఒక ఆడియన్గా మంచిది కాదు. ఎందుకంటే డాకు మహారాజ్ సినిమా కూడా బాగుంది, బాగాలేదంటే నేను, కానీ అక్కడ ఆ చిన్న పిల్ల ఎవరు, బాలకృష్ణ వచ్చిండుగా, ఆహా ఇక్కడ చిన్నపిల్ల వచ్చిందంటే బాలకృష్ణ ఆ చిన్న పిల్ల కోసమే వచ్చిండు. ఇప్పుడు మనము సమరసింహారెడ్డి సినిమా చూసినాం, అక్కడ ఒక హోటల్లో పనిచేయడానికి వస్తాడు ఎవరు, బాలకృష్ణ వస్తాడు. వచ్చినప్పుడు మనం ఏమనుకుంటాం, మీ చెల్లెలు బాలకృష్ణ చెల్లెలేమో అనుకుంటాం, కానీ అక్కడ పృథ్వీరాజ్ చెల్లెలని ఇంటర్వెల్ తర్వాత సస్పెన్స్ రివీల్ చేస్తాం. సేమ్ ఇక్కడ చిన్నపిల్ల ఉన్నది, చిన్నపిల్ల వచ్చిందంటే ఈ చిన్నపిల్ల ఎవరు అంటే బాలకృష్ణ కూతురే అని మనం అనుకుంటాం, కానీ లాస్ట్కి ఈ కూతురు కాదు వాళ్ళ కలెక్టర్ కూతురు అని చెప్తారు. కానీ అక్కడికే సినిమా అంతా మనకి తెలిసైపోతుంటది, ఈ కూతురుని కాపాడడానికి వచ్చింది, ఈ కూతురుని కాపాడు అంత ఏమంటారు స్క్రీన్ ప్లే ఎలా కరెక్ట్ లేదు అన్నది నా ఉద్దేశం. అంటే చాలా సీన్స్ కూడా ఇక్కడ ఫైటింగ్ వస్తుంది. ఇప్పుడు లాస్ట్ ఎపిసోడ్ ఉంది, లాస్ట్ ఎపిసోడ్ లో ఈ ఆ చిన్న పిల్ల పారిపోతుంటే ఇక్కడ బాలకృష్ణ వచ్చి కాపాడుతాడు అనే ఉద్దేశంలో ప్రేక్షకుడు ఉందనుకో, దానిలో ఏం థ్రిల్ ఫీల్ అవుతాడు ప్రేక్షకుడు? థ్రిల్ ఫీల్ కాడు కదా, ఎట్లయినా కాపాడాల్సింది. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం కూడా కాపాడాల్సిందే, కానీ ఇట్లా ఉంటుంటారు చేస్తుంటారు. బాలకృష్ణ పడిపోయిండు, అక్కడ వాళ్ళు పడిపోయారు, ఇక్కడ అక్కడ బాలకృష్ణ బదులు ఇంకో హీరో వచ్చి ఫైటింగ్ చేస్తే హైలైట్ ఉంది. నీకు ఎగ్జాంపుల్ ఏంటంటుందంటే జైలర్ సినిమా ఉన్నది. జైలర్ సినిమాల ఒక దగ్గర వాళ్ళ భార్య పిల్లల్ని బంధిస్తారు, అక్కడ రజనీకాంత్ ఇరుక్కపోతాడు. రజనీకాంత్ ఇరుక్కపోతే రజనీకాంత్ ఇక్కడికి వచ్చి ఫైట్ చేస్తాడా అని అందరు అనుకుంటారు. కానీ రజనీకాంత్ రాడు, ఎవరు వస్తారు? మోహన్ లాల్, రాజ్ కన్నడ నటుడు రాజ్ కుమార్ వస్తాడు. అప్పుడు ప్రేక్షకుడు అన్న అనేవాడు థ్రిల్ ఫీల్ అవుతాడు, ఏం అమ్మ ఏం చేసిండ్రా అనుకుంటాడు. కానీ ఇక్కడ బాబీ డైరెక్షన్ అక్కడ మిస్ అయిపోయింది. ఇక్కడ అనిల్ రావిపూడి గారేమో పాటల ద్వారా కావచ్చు, పబ్లిసిటీ ద్వారా కావచ్చు, ప్రేక్షకులని ఎట్లా రప్పియాలని చూసి దాని తగ్గట్టే ఫస్ట్ హాఫ్ లో కొంచెం డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఉన్నా సెకండ్ హాఫ్ లో కామెడీ తోటి అట్లనే వెంకటేష్ గారి యాక్టింగ్ తోటి సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ గేమ్ చేంజర్ గురించి మన శంకర్ గారే తమిళ్లో ఒక ఇంటర్వ్యూ చెప్తూ ఏమన్నాడంటే, నేను ఐదు గంటల ఫుటేజ్ తీసిన, దాన్ని ఎడిటింగ్ చేయలే, దాన్ని అది చేయలే, ఆడు మిస్ అయినా నేను చెప్పాలనుకున్న సీన్స్ చేయలేను అంటే డైరెక్టర్ ఫెయిల్ అయ్యిండని ఒప్పుకుండు కదా. మనకు కూడా అనిపించింది అది గేమ్ చేంజర్ సినిమాల ఇంటర్వెల్ తర్వాత కథ అయిపోయే వరకు, ఫ్లాష్ బ్యాక్ స్టోరీ అయిపోయే వరకు సినిమా కూడా నాకు కూడా మస్తు అనిపించింది సినిమా. కానీ అనవసరంగా దాని తర్వాత స్పీడ్గా ఒక పది సీన్లు వస్తుంటాయి. అంటే హీరో విలన్దే ఇట్లా fast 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 forward లో పెట్టినట్టు వచ్చి హీరో డైలాగ్ చెప్తాడు, విలన్ డైలాగ్ చెప్తాడు, హీరో డైలాగ్ చెప్తాడు, చుప్పని పోతాడు. అక్కడ ఏమైతుంది అనేది మనకు మెంటల్ అది అర్థం కాదు అసలు. ఎందుకు ఆడ తమనేమో మ్యూజిక్ కొడుతూనే ఉంటాడు, దింపుచుకుని దింపుచుకుంటూ ఆ మ్యూజిక్ నాలా ఇది నాలా అది నాలా ఆటోమేటిక్గా మనకు తలకాయ నొప్పి అనేది ఖచ్చితంగా వస్తుంది. అక్కడ ఫెయిల్ అయిందని అనిపిస్తుంది. ఒకవేళ అదే కొంచెం లెంత్గా తీసి ఉంటే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడు యానిమల్ సినిమానే ఉంది, అది మూడు గంటల ఇరవై నిమిషాలు. ఇక్కడ ఎందుకో మరి దిల్ రాజు గారు కట్ చేయాలి, తక్కువ చేయాలి, రెండు నలభై నిమిషాలు వేయాలి చెప్పినా అని ఆడియో ఫంక్షన్లో చెప్పడం జరిగింది. అదే మైనస్ పాయింట్ అనుకుంటా నాకు తెలిసి. ఒకవేళ అట్లనే తీసిన సినిమా యావరేజ్గా అన్న ఇంత ఫ్లాప్ టాక్ అయితే రాకపోదు, యావరేజ్గా అన్న నడిచింది. ఎందుకంటే ఆడ fast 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 scenes పది సీన్స్ అయిపోగానే ఒక పాట వస్తుంది, పాట తర్వాత మళ్ళీ ఐదు ఆరు సీన్స్ అంతే ఫాస్ట్గా ఉంటాయి. అంతే ఫాస్ట్ ఉండడం ద్వారా ప్రేక్షకుడికి కనెక్ట్ కాడు, ఆ కనెక్షన్ అనేది మిస్ అయిపోయింది ఫార్టీ లాస్ట్ ఫార్టీ మినిట్స్. కాబట్టి అది ఫ్లాప్ అన్న ఉద్దేశంతో బయటికి వెళ్ళిపోతుంది. అదే ఫాస్ట్ కాకుండా కొంచెం అని చెప్పాల్సింది అన్ని మంచిగా చెప్పిండు. ఏది ఇట్లా ఈవీఎం మిషన్లని గుండాగా తీసుకుపోతుంటే ఇట్లా ఇట్లా తీసుకుపోతాడంటే పైకి వెళ్ళి అవి వచ్చి తీసుకుపోతే డ్రోన్లు వచ్చి తీసుకుపోతే మంచి ఉద్దేశంతోనే తీసారు. కానీ అది చెప్పడంలా తీయడంలా డైరెక్టర్ ఫెయిల్ అయిపోయిండు, ఎడిటింగ్లో ఫెయిల్ అయిపోయిండు అని డైరెక్టర్ కూడా తమిళ ఇంటర్వ్యూలలో చెప్పడం జరిగింది. మరి పుష్ప టూ స్మగ్లింగ్ కదా ఇది అయ్యే అట్లా ఉండదు. పుష్ప టూ కూడా టైం ఎక్కువ తీసుకున్నా డీటెయిల్గా చెప్పిండు, చెప్పాల్సిన విషయాలు డీటెయిల్గా చెప్పిండు. ఇప్పుడు అన్న పేరు ఇస్తలేడు, ఇంటి పేరు ఇస్తలేడు, ఇంటి పేరు ఇస్తలేడు కాబట్టి ఆ ఎట్లా లాస్ట్కి ఆ ఇంటి పేరు ఎట్లా రప్పించుకున్నా అనడానికి కూడా ఒక సీన్ ఇరికించిండు. మళ్ళీ దానికోసం సపరేట్గా అది అక్కడనే నిలిచిపెట్టలేదు. అంటే ఆడియన్స్ని మళ్ళీ బయటికి పోయి అరే మనకి ఇంటి పేరు రాలే కదా అని ఆలోచన చేసేటట్టు ఏలే, ఇంటి పేరు కోసం కూడా ఇట్లా మళ్ళీ అన్న మారిండు, వదిన మారింది, మళ్ళీ అతని ఇంటి పేరు అతనికి వచ్చింది అన్న హ్యాపీనెస్ తోటి ఇంటికి వెళ్ళిపోతాడు ఆడియన్ అన్నట్టు పుష్ప సినిమా చూసి. కానీ గేమ్ చేంజర్ సినిమా చూసి హ్యాపీనెస్ ఉంటుందా? ఇటు వీళ్ళు నరేష్ ఉన్నాడు, వాళ్ళ అమ్మ నాన్నని పెంచుకుంటారు కదా. ఇప్పుడు హీరో అమ్మ నాన్న నాన్న చచ్చిపోయిన తర్వాత హీరో అమ్మ ఎప్పుడు పిచ్చిదైంది, ఎట్లా పిచ్చిదైంది చూపెట్టాడు. మరి పిచ్చిదైన తర్వాత ఇతన్ని ఎట్లా పెంచుకుర్రు, ఎప్పుడు వచ్చి తీసుకొని వీళ్ళు నరేష్ కావచ్చు వాళ్ళ అమ్మ కావచ్చు ఎట్లా పెంచుకుర్రు, ఎందుకు పెంచుకుర్రు, ఇతన్ని ఎందుకు పెంచుకుర్రు అన్న చూపెట్టిండా డైరెక్టర్? చూపెట్టలేదు. అట్లనే ప్రియదర్శి సత్యాన్ని వాళ్ళని పెట్టిరు కానీ ఆ క్యారెక్టర్లను ఏమైనా సీన్స్ ఉన్నాయంటే ఏం సీన్స్ లేవు. ఇట్లా చాలా రకాలుగా గేమ్ చేంజర్ మాత్రం డిసప్పాయింట్ చేసిందని చెప్పాలి. మనం ఆస్కర్ లెవెల్ యాక్టింగ్ బాగాలేదంటే సూపర్ చేసిండు, వాళ్ళ అమ్మాయి చచ్చిపోయే సీన్లు కూడా యాక్టింగ్ సూపర్ చేసిండు. కానీ ఎంత చేసినా మనకు ఇంకా కథ ఉంటేనే మనకు చూడబుద్ధి అవుతుంది. ఆ కథ లేనిది మనం ఎంత యాక్టింగ్ చేసినా అది పండది. కాబట్టి గేమ్ చేంజర్లో మిస్ అయిపోయిందని చెప్పచ్చు. ఇక సంక్రాంతి వస్తున్నాం, కామెడీ పరంగా బాగానే ఉంది కానీ ఫస్ట్ హాఫ్లో డబుల్ మీనింగ్ డైలాగులు కొన్ని ఎక్కువ అయినాయేమో, చిన్నపిల్లల తోటి కూడా అట్లా బూతులు ఎక్కువైనాయేమో అని కొంచెం డిసప్పాయింట్ ఉంది. కానీ ఇంటర్వెల్ తర్వాత కామెడీ కూడా బాగుంది. ఎందుకంటే ఫ్యామిలీ పండగ పూట ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉండాలని చూస్తారు కాబట్టి అట్లానే పాటలు కూడా సూపర్ హిట్ సూపర్ హిట్ అయ్యి అందరు యూట్యూబ్లల్లో కావచ్చు ఫోన్లలో రింగ్ టోన్లలో ఉన్నా కాబట్టి ఎట్లయినా ఈ సినిమా చూడాలనే ఒక బజ్ అంటారు కదా, బజ్ అనేది వచ్చింది. దాని తగ్గట్టే ప్రేక్షకులు పోతే అక్కడ కామెడీ పరంగా కావచ్చు, సంతోషంగా ఎంటర్టైన్మెంట్ గా ఒక కథ పరంగా కావచ్చు, లాస్ట్ కు గురువు గురించి ఇచ్చే మెసేజ్ గురించి కూడా కావచ్చు, సినిమా బాగుంది మిగతా సినిమాల కంటే. ఈ డాకు మహారాజు కూడా యాక్షన్ మాస్ ఫైటింగ్స్ ఉన్నాయి కానీ చెప్పినట్టే కదా ఇప్పుడు ప్రేక్షకులకి ఊహ అన్నది ఉండాలి, తగ్గట్టు అంత ఊహలా ఆ సినిమా లేదు కాబట్టి అక్కడ ఫ్లాప్ అయిపోయింది. ఫ్లాప్ అంటున్నా కొంచెం తక్కువ అయిపోయింది ఏమో అని నా అభిప్రాయం. దాని ప్రకారం నా దృష్టిలో మాత్రం సంక్రాంతికి వస్తున్నాం block buster hit first place ఉంటుంది, సెకండ్ ప్లేస్లో డాకు మహారాజు ఉంటుంది, థర్డ్ ప్లేస్లో మన ఇది గేమ్ చేంజర్ సినిమా ఉంటుందని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ సినిమా సంక్రాంతి విన్నర్? నా అభిప్రాయం ప్రకారం సంక్రాంతికి వస్తున్నాం సినిమా సంక్రాంతి విన్నర్ అని చెప్పుకోవచ్చు. ఇక చాలా వార్తలు వచ్చినాయి. అందులో మొదటి వార్త ఏంది, మన విజయ్ devarakonda తమ్ముడు ఉన్నాడు కదా ఆనంద్ devarakonda, వైష్ణవి చైతన్య ఉంది కదా మన ఎవరు బేబీ సినిమా హీరోయిన్, మళ్ళీ బేబీ సినిమా కాంబినేషన్లో బేబీ సినిమా ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందో తెలుసు. వాళ్ళ కాంబినేషన్లో సితార ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు, అంటే ఈ ఒక డాకు మహారాజ్ సినిమా, గుంటూరు కారం సినిమా ప్రొడ్యూసర్స్ ఉంటారు కదా, వాళ్ళే ఈ ఒక సినిమాని అనౌన్స్మెంట్ చేసారు. నిన్న ఒక వీడియో కూడా యూట్యూబ్లో హల్చల్ చేస్తుంది. మరి ఆ సినిమా డైరెక్షన్ మన నైంటీస్ సినిమా ఉన్నాడు కదా, నైంటీస్ వెబ్ సిరీస్ అది శివాజీ గారిది చిన్నపిల్లగాడు, ఏమంటారు మార్కులు సుద్దిని శుద్ధ పూసని నా నా ఆ క్యారెక్టర్ ఉంది కదా, చిన్న పిల్లగాని క్యారెక్టర్ ఉంది. అతడు పెద్ద అయినాక ఒక లవ్ స్టోరీ ఎట్లుంటది అన్నది శివాజీ గారు తమ్ముడు సినిమా అనుకుంటా. తమ్ముడు సినిమాలో పవన్ కళ్యాణ్ గారి సిస్టర్ ఉంటుంది కదా, ఆమె అమ్మ నాన్నలుగా విజయ్ devarakonda గారు తమ్ముడు ఆనంద్ devarakonda హీరోగా ఇతని డైరెక్షన్లో నైంటీస్ వెబ్ సిరీస్ తీసిన డైరెక్షన్లో ఒక సినిమాని అనౌన్స్మెంట్ చేసిర్రు. అది ఆదిత్య హాసన్ అతని పేరు, అనౌన్స్మెంట్ చేసిర్రు త్వరలో రిలీజ్ అవుతుందని. చూద్దాం ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు. అదేవిధంగా రొమాంటిక్ రాజాసాబ్ సంక్రాంతి కానుకగా రాజాసాబ్ మన ప్రభాస్ గారి సినిమా అన్నట్టు. ప్రభాస్ గారు ఇటు మొత్తం బాహుబలి తర్వాత మొత్తం యాక్షన్ మూడ్లోనే వేండు కదా. సలార్ కావచ్చు, ఆది పురుషు కావచ్చు, లేటెస్ట్ కల్కి కావచ్చు, ఒక ఏమంటారు రాజులది లేదా యాక్షన్ మూడ్లోనే వేండు కదా. ఇది కొంచెం రొమాంటిక్ అంటే మళ్ళీ మన డార్లింగ్ బుజ్జిగాళ్ళ ఎలాంటి ప్రభాస్ చూసామో అలాంటి ప్రభాస్ అనేవాడు మిస్ అయిపోయిండనే చెప్పుకోవచ్చు ఈ సినిమాల ద్వారా. ఎప్పుడైతే బహు మిర్చి లాంటి ప్రభాస్ ఉన్నాడు కదా, అలాంటి ప్రభాస్ ఈ సలారులా బాహుబలిలా కల్కిలా చూసి చూసి అరే రాజు లేకపోతే ఒక స్పైడర్ మ్యాన్ అట్లనే ఫీల్ అవుతున్నాం ప్రభాస్ గారిని. అలాంటి ప్రభాస్ గారు మరి లేటెస్ట్ గా మారుతి గారు తెలుసుగా, మన బస్ స్టాపు చాలా పెద్ద డైరెక్టర్ మారుతి డైరెక్షన్ లా తెలుసు, మారుతి అంటే అందరూ తెలుసు. ఆ అతని డైరెక్షన్ లా రాజా సాబ్ అనే సినిమా తీస్తుండు తమన్ మ్యూజిక్ డైరెక్టర్. మరి రాజా సాబ్ సినిమాల మళ్ళీ అలాంటి ప్రభాస్ని, ఇది డార్లింగ్ బుజ్జిగా లాంటి ప్రభాస్ని చూపెట్టడానికి ట్రై చేస్తారు. ఇది ఒక హర్రర్ కామెడీ ఫిలిం అంట, అంటే దయ్యంల గురించి కూడా ఉంటదంట. చూడాలి. ఫస్ట్ టైం ఒక పెద్ద హీరో దయ్యం బ్యాక్గ్రౌండ్ లా బ్యాక్ బ్యాక్గ్రౌండ్ లో చేస్తున్న సినిమా అంటే చంద్రముఖి లెక్క, చంద్రముఖిలా రజనీకాంత్ గారు కూడా అప్పటికే హీరో చేయలే, రజనీకాంతే ట్రై చేసిండు దయ్యము, ఒక దయ్యం గురించి సినిమా తీసుడు, పెద్ద హీరో. సేమ్ అట్లనే ఇప్పుడు ప్రభాస్ గారు కూడా వస్తుంది, రిలీజ్ అయినాక చూడాలి. మనకు తెలుసు మారుతి గారిది ఎంత కామెడీ ఉంటుందో, భలే భలే మొగాడు ఇలాంటి ఎంతో సూపర్ డూపర్ హిట్ ఇచ్చిన డైరెక్టర్ అన్నట్టు కామెడీ ఏ లెవెల్ ఉంటుందో అలాంటి కామెడీ తోటి మళ్ళీ రొమాంటిక్ గా అంటే ప్రభాస్ అంటే ఏది మిర్చి సినిమాల డార్లింగ్ సినిమాల ఎటువంటి అమ్మాయిలు ఫీల్ అయిపోయారో అట్లా రొమాంటిక్ లుక్ లా మరొకసారి కనిపిస్తుండట, చూడాలి. ఇంకోటి నారే నారే నామమురారి అనే సినిమా మళ్ళీ వస్తుంది. అంటే బాలకృష్ణ గారిది కాదు, శర్వానంద్ గారిది. శర్వానంద్ గారు లేటెస్ట్ ఒక సినిమా తీసిన బాగాలేదు, నిజంగా బాగాలేదు అది. మరి రెండేళ్లకు ఏడాదికి ఒక సినిమా స్టార్ట్ చేస్తుండు. శర్వానంద్ గారిది చాలా మంచి యాక్టర్. మనం చూసిన ప్రస్థానం సినిమా కావచ్చు, ఇటు కామెడీ పరంగా కావచ్చు, యాక్టింగ్ పరంగా మంచి మంచి రోల్స్ చేసే యాక్టర్. రన్ రాజా రన్ సినిమా కావచ్చు, కానీ ఎందుకో మిస్ అవుతుండు. మరి ఈ నారే నారే నడుమ మురారి సినిమా చేస్తున్నామని మన బాలకృష్ణ గారి ఆహాలో వచ్చే టాక్ షో ఉంటుంది కదా, దానిలో పోస్టర్ రిలీజ్ చేసి అనౌన్స్మెంట్ చేసారు. దీన్ని డైరెక్టర్ అంట అబ్బరాజ్ అని కొత్త డైరెక్టరు. సినిమా పేరు నారే నారే నడుమ మురారి. మరి ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా కూడా ఎట్లుంటుందో చూద్దాం. ఇక గోల్డెన్ జూబ్లీలోకి అన్నపూర్ణ స్టూడియోస్, అన్నపూర్ణ స్టూడియో ఉంది కదా, ఎన్నో సీరియల్స్ తీస్తుంది, సినిమాలు తీస్తుంది. అలాంటిది గోల్డెన్ జూబ్లీ అంటే ఇరవై ఐదేళ్ళ యాభై ఏళ్ళ యాభై ఏళ్ళు అయిందంట అన్నపూర్ణ స్టూడియోస్ స్టార్ట్ చేసి, ఒక నిర్మాణ సంస్థను స్టార్ట్ చేసి. నిన్న కూడా నాగార్జున గారు ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. అన్న అన్నపూర్ణ స్టూడియో ఎట్లున్నది, ఏమున్నది అంటే రోడ్డు లేనప్పుడు కూడా అక్కడ స్టూడియో పెట్టి దాన్ని ఏ విధంగా రన్ చేయాలో నాగేశ్వరరావు గారు ఎంత కృషి చేసారు. దాని ద్వారా ఎంతో మంది ఆర్టిస్టులు బతుకుతారు కావచ్చు, డైరెక్టర్లు, అంటే సినిమా షూటింగ్ అన్నీ ఎక్కువ అక్కడనే అవుతాయి కాబట్టి చాలా ఉపయోగం ఉన్నది. అట్లా అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి ఇండైరెక్ట్గా డైరెక్ట్ సినిమాలు నిర్మిస్తున్నాయి, ఇండైరెక్ట్గా అక్కడ వర్క్ చేసుకోవడానికి కూడా ప్లేస్ చూపిస్తూ యాభై ఏళ్ళ నుంచి ఒక నడిపిస్తున్న అన్నపూర్ణ స్టూడియోస్ వారికి మన ఛానల్ తరపున కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇక మన విశ్వక్సేన్ గారు కొత్త సినిమా లైలా సినిమా టీజర్ ఈ రోజు రిలీజ్ అవుతుంది ఈవినింగ్. మరి ఆ టీజర్ రిలీజ్ అయిన తర్వాత దానికి ఎట్లున్నది అన్నది మనం రేపు మాట్లాడుకుందాం. లేడీ గెటప్ లా నటిస్తుందంట. ఈ లేడీ గెటప్ చూస్తే నాకు శివ కార్తికేయ మన కీర్తి సురేష్ గారి ఒక సినిమా ఉంటుంది కదా, సేమ్ అట్లనే కనిపిస్తుంది. చూద్దాం. ఎందుకంటే ఈ మధ్య కూడా విశ్వక్సేన్ గారిది ఫస్ట్ లో బాగుండే సినిమాలు, ఫలక్నుమా దాస్ కావచ్చు, ఆ ఇంకా మామా బ్రో జిందగీ అంతే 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 అదే సినిమా పేరు గుర్తుకొస్తలేదు. ఆ సినిమాలు బాగుంటాయి. కానీ లేటెస్ట్గా వచ్చిన సినిమా కావచ్చు, రాకేష్ అదేంది మెకానిక్ రాకీ, మెకానిక్ రాకీ అయితే ఒక చిన్న కథను తీసుకురు కానీ దాన్ని అంత ఎస్టాబ్లిష్ చేయలేదు. అట్లా కాకుండా ఎందుకంటే విశ్వక్సేన్ గారి దానిలో కూడా మంచి టాలెంట్ ఉంది కాబట్టి టాలెంట్ ఉన్న నటుడు మంచి కథలను ఎంచుకున్నానుకో పర్ఫెక్ట్గా ఎమిడైపోతాడు, పర్ఫెక్ట్ యాక్టర్ ఉండిపోతాడు. కానీ చిన్న చిన్న అది కూడా మంచి కథనే, కానీ తీసే విధానం చాలా అన్ఇంట్రెస్ట్గా తీసారు మెకానిక్ రాకీ సినిమా. కాబట్టి లైలా సినిమా మీద ఎంతో హోప్స్ ఉన్నాయి. అంతకుముందు ఒక సినిమా తీసిన అది కూడా ఫెయిల్ అయింది. ఈ లైలా సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ కావాలంటే ఇంకా బాగా స్క్రిప్ట్ వర్క్ అనేది చెయ్యాలన్నది నా అభిప్రాయం. ఎందుకంటే ఇంకా చిన్న స్థాయి హీరో లెక్కనే అనుకుంటుండు విశ్వక్సేన్ గారు, కానీ ఆ స్థాయిని దాటిపోయారు కాబట్టి ఇంకా కొత్త కొత్త కథలను ఆలోచన చేసినాక, కొత్త కొత్త థాట్స్ వచ్చినాక, కొత్త కొత్త రకంగా యాక్టింగ్ చేసినాక ఇంకో స్థాయికి ఎదుగుతాడని ఆశ. ఎందుకంటే ఒక మంచి నటుడు కాబట్టి అర్జున కళ్యాణం సినిమా చూసినాం, ఎంత మంచి యాక్టింగ్ చేసిండు. కాబట్టి అలా భవిష్యత్తులో మంచి మంచి కథలతోటి విశ్వక్సేన్ గారు రావాలని రేపు రేపు టీజర్ రిలీజ్ అయిన తర్వాత కూడా చూద్దాం. ఇక దిల్రూబా ప్రేమికుల రోజు మన ఫిబ్రవరి ఫోర్టీన్త్న దిల్రూబా సినిమా వస్తుంది, మన కిరణ్ అబ్బవరంది. కా సినిమా ఎంత డూపర్ సూపర్ డూపర్ హిట్ అయిందో చూసినాం. దాని తర్వాత మళ్ళీ ఒక లవ్ స్టోరీ తోటి వస్తుండు కిరణ్ అబ్బవరం గారు. చూద్దాం ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా ఎట్లుంటుందో. మరి ఇది ఈ రోజు మన తెలుగు సినిమా గొడవలో తెలుగు సినిమా న్యూస్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి రేపు మరొకసారి మరొకసారి మన ఛానల్లో వచ్చి రేపటి సినిమా న్యూస్ కూడా మాట్లాడదాం. అవు మంచు మన మంచు మనోజ్ గారు నిన్న కనుమ పండుగ కాబట్టి వాళ్ళది యూనివర్సిటీ ఉంటుంది కదా, యూనివర్సిటీలో అక్కడ వాళ్ళ నానమ్మది తాతది అది ఉంది కదా, అక్కడికి వెళ్ళి మొక్కుదాం అనుకుంటే పోలీసు వాళ్ళు రానియలేదంట. ఎందుకంటే ఈ గొడవలు అయినాయి కదా, మొన్ననే గొడవలు అయినాయి, ఇలాంటి టైంలో పోవడం ఎందుకు, అసలే ఆస్తి గొడవలు అవుతున్నాయి. ఆ మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నని వాళ్ళ నాన్న వాళ్ళ అన్నని ఆ విష్ణు ఇట్లా ఏమంటాడు అట్లా అంటాడు దమ్ముంటే రా అనుకుంటే మళ్ళీ ఒక వీడియో చేసిండు. అంటే మళ్ళీ ఒక్కసారి మంచు గొడవ అన్నది మొదలైందేమో, అంటే మంచి ఫ్యామిలీలో గొడవలు స్టార్ట్ అయినాయేమో అనుకుంటున్నాం. కానీ పండగ పూట ఎందుకు గొడవలు, అట్లా అయిపోయిందా ముచ్చట్లా అయిపోవట్టు అయిపోతాయి కదా. చిన్న చిన్న విషయాలను కూడా పెద్ద చేసి చూపడంలో మన తెలుగు మీడియా అత్యున్నత స్థాయిలో ఉంటుంది అనడం ఎలాంటి ఉద్దేశం లేదు. కాబట్టి ఆ గొడవ మళ్ళీ ఎక్కడికి అవుతుందో ఏమవుతుందో చూద్దాం. ఇది మరి ఈ రోజు న్యూస్ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you. Me Uday. Thank you.